హాయ్ నర్సంపేట్, నేను మీ సురేష్. అదేండి Gemini music anchor, love bites anchor Suresh. So Goka Leelavathi trust వారు గత 10 సంవత్సరాలుగా మన నర్సంపేటలో ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నారు, అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఈ సంవత్సరం కూడా జనవరి 12వ తేదీ ఈ ఆదివారం ముగ్గుల పోటీ నిర్వహిస్తూ ఉన్నారు. సో కాబట్టి మీరందరూ కూడా, మహిళలందరూ కూడా తప్పకుండా పాల్గొని మంచిగా ప్రైజ్ మనీ గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ప్రైజ్ మనీ గురించి చెప్పాల్సి వస్తే యాక్చువల్గా ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 10,116, సెకండ్ ప్రైజ్ ఇద్దరికి 5,116, థర్డ్ ప్రైజ్ ముగ్గురికి 3,116, అలాగే 10 మందికి 1,116. కాబట్టి ఇన్ని రకాల ప్రైజులు ఉన్నాయి. దీంతో పాటు ముగ్గుల పోటీతో పాటుగా పతంగులు, అలాగే గంగిరెద్దులు, సంక్రాంతి సంబరాలన్నీ కూడా 12వ తేదీ మన మినీ స్టేడియంలో జరగబోతున్నాయి గోకా లీలావతి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో. కాబట్టి మీరందరూ భారీ ఎత్తున అక్కడికి తరలి వచ్చి ప్రోగ్రామ్